Hi, welcome to Sai Bhavya Creations. Hi అండి, ఈ మెసేజ్ ప్రతి ఒక్క మహిళ కోసం, జాగ్రత్తగా వినండి. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య ఒంటరిగా ఉన్న మహిళ ఇంటికి వెళ్లేందుకు వాహనం దొరకని వారు పోలీస్ హెల్ప్లైన్ నెంబర్లను 1091 మరియు 7837018555 సంప్రదించి వాహనం కొరకు అభ్యర్థించవచ్చని పోలీసు ఉచిత ప్రయాణం పథకాన్ని ప్రారంభించారు. వారు 24 గంటలు పనిచేస్తారు. కంట్రోల్ రూమ్ వాహనం లేదా సమీపంలోని పీసీఆర్ వాహనం, ఎస్హెచ్ఓ వాహనం ఆమెను సురక్షితంగా ఆమె గమ్యస్థానానికి తీసుకెళ్తాయి. ఇది ఉచితంగా చేయబడుతుంది. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని వ్యాప్తి చేయండి. మీ భార్య, కుమార్తెలు, సోదరీమణులు, తల్లులు, స్నేహితులు మరియు మీకు తెలిసిన మహిళలందరికీ ఈ నెంబర్ను పంపండి. సేవ్ చేయమని వారిని అడగండి. పురుషులందరూ దయచేసి మీకు తెలిసిన మహిళలందరికీ షేర్ చేయండి.